రాష్ట్ర రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉల్లి పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది ఉల్లి పండించడానికి ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని ముందు రైతులు చెప్తున్నారు గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగా ఈసారి డిమాండ్ లేక ఉండి కొనడం కూడా కరువైపోయింది దాంతో ఈ దళారుల కార్టెన్ ఆర్ దళార్ల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు అది కూడా మంచి గ్రేడ్ అయితే కింద గ్రేడ్ అయితే మూడో తలకు రెండో కూడా అమ్ముకుంటున్నారు పెట్టుబడిలో కనీసం స్థలం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇక్కడ రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యకర్తలు ఇప్పుడే అర్థమవుతుంది కూట సర్కార్కి చంద్రబాబు గారికి ఇది చాలదు మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఇదివరకు కూడా ఇదే రకంగా మాట్లాడడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇదివరకు కూడా ఉన్న రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఉల్లి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఉల్లి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అంత ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేవు ఉల్లికే కాదు మిరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నా మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయాయి ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అనుకుంటున్నారు మరి చంద్రబాబు గారు దాన్ని ఏం చేయాలని చెప్తారు మార్కెట్ వస్తుందన్నారు డైరెక్ట్గా కొనుగోలు వేసే చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనటం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానీ ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందలు ఆయన చేతిలో ఉండలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది